డైలాగ్ చెప్పేది ప్రతి ఒక్కరూ చెప్పచ్చు డైలాగ్. ఏమి డైలాగ్ సార్? సినిమా డైలాగ్ చెప్తే అయిపోతుంది.
బాబాయ్ గారు నమస్తే, మీ పేరేంటి?
సార్ నా పేరు నాగరాజు.
ఎట్లా ఉంది పరిపాలన, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది?
చక్కగా ఉంది సార్, బాగానే పరిపాలన చేశాడు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే చాలా బెస్ట్.
జగన్ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమం అందించే మంచి ప్రభుత్వం, మంచిగా చేసాం అంటున్నారు.
ఏం ప్రభుత్వం సార్, ఏమి చేసినాడని ప్రభుత్వం అనేది? 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తే ప్రభుత్వం అయిపోయినా? ఇప్పుడు మా మా బామర్ది యాక్సిడెంట్ సభ్యత్వం కార్డు చేపించినాడు. ఇప్పుడు ఈ పార్టీ ఆఫీస్ దాకా వచ్చినాము. 7 లక్షలు శాంక్షను
ఓ 7 లక్షలు శాంక్షన్ చేశారా?
వచ్చిన అయిపోయింది. శాంక్షన్ 2-3 నెలల్లో అకౌంట్లో పడుతుందని చెప్తున్నారు.
Oh my God, okay. మొత్తం రిసీవింగ్ ఎలా ఉంది ఇక్కడ? కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ వస్తే ఇక్కడ రిసీవింగ్ ఎలా ఉంది?
సార్ సూపర్గా, సూపర్ సార్, లీడర్ సార్.
టీడీపీ లీడర్స్ పట్టించుకుంటున్నారా?
మేము ఉంటే మీరు తొందరపడద్దండి, మేము కూర్చొని మేము వచ్చి రెస్పాండ్ అయ్యి పిలుస్తామని చక్కగా పరిపాలన చేసి బయటకు కనిపించారు
బేసిక్గా ఇప్పుడు చూస్తున్నట్లయితే అండి, Jagan Mohan Reddy గారు నిన్న ఏమన్నారంటే 2.0 Jagan Mohan Reddy 2.0 నేనేంటో చూపిస్తాను, ఇక్కడ నుంచి కూటమి ప్రభుత్వం ప్రజలకి దగ్గరలో ఏం చేయట్లేదు, ఏం జరుగుతుంది ప్రభుత్వం అని అంటున్నారు.
సార్. చేయకపోవడము చేయడం అనేది అసంభవము. పక్కా 100% అయితే జరుగుతుంది సార్, చేస్తారు కూటమి ప్రభుత్వము, టీడీపీ, జనసేన.
ఈ Jagan Mohan Reddy 2.0 డైలాగ్ ద్వారా చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు భయపడతారంటారా?
సార్ డైలాగ్ చెప్పేది ప్రతి ఒక్కరూ చెప్పచ్చు డైలాగ్. ఏమి డైలాగ్ సార్? సినిమా డైలాగ్ చెప్తే అయిపోతుంది. సినిమా ఎంత సార్? 3 hours cinema dialogue. అది నిజమేనా, రియలేనా? ఇప్పుడు సినిమాలో ఫైటింగు చేస్తాడు, పొడుస్తాడంటే అది రియలేనా? అది
మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడుకి జగన్కి తేడాలు ఏంటంటే ఏం చెప్తారు?
కాదు కదా సార్. అది చెప్పితే చాలా ఉంది, చెప్పనంత ఉంటే చాలా లీస్ట్ ఉంది. కానీ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఇది చాలా బెస్ట్.
రెడ్ బుక్ అడ్డం పెట్టుకుని రెడ్ బుక్తో రాజకీయం చేస్తున్నారు అంటారు.
సార్ రెడ్ బుక్ అయింది సార్ అది. ఆ రెడ్ బుక్ ఓపెన్ చేసి ఎవరేం చేసినాడు చెప్పు, ఎవరిని ఏం చేసినాడు చెప్పండి మీరు.
కార్యకర్తలను అరెస్ట్ చేసాము, అది చేసి రౌడీజం చేస్తున్నారు వీళ్ళు, రెడ్ బుక్ అడ్డం పెట్టుకొని వైసీపీ కార్యకర్తలను తొక్కేస్తున్నారు అంట.
సార్ ఒకటి అవన్నీ అసంభవం సార్. అది 100% నో గ్యారంటీ వాళ్ళు మాట్లాడడం
మీకైతే ఏది మంచి ప్రభుత్వం అనిపిస్తుంది గతంలో?
సార్. ఇప్పటికే చేయలేదు అని వాళ్ళు పలుమార్లు అనొచ్చు, కానీ సంక్షేమ పథకాలు కానీ ఫ్యాక్టరీలు కానీ అభివృద్ధి కానీ
కదా.
జరుగుతుంది సార్, జరుగుతుంది 100%.
Thank you.